కార్యక్రమాలు నిర్వహిస్తారు ఇక్కడ.
గ్రంథాలయ వారోత్సవాలు వివిధ కార్యక్రమాలు జరుపుకోవడం ద్వారా పిల్లలకి చేరువవుతూ పిల్లల్లో పఠనాసక్తిని పెంపొందించడానికి కృషి చేస్తున్న జిల్లా గ్రంథాలయ సంస్థ అధికారి వెంకటేశ్వరరావు గారికి నా యొక్క అభినందనలు తెలుపుతూ, ఈ కార్యక్రమం పుస్తకాలు, గ్రంథాలయాలు అనేది ప్రతి సివిలైజ్డ్ సిటిజన్లో కూడా ఒక ప్రత్యేకం. ఎందుకంటే మన మనిషికి పశువులకి డిఫరెన్షియేట్ చేసేది మన మనుషుల్లో, హ్యూమన్ బీయింగ్స్లో ఉండే ఒక డెవలప్డ్ బ్రెయిన్. ఒక విషయాన్ని అర్థం చేసుకోవడం, ఆలోచించడం, అర్థం చేసుకోవడం, దాని యొక్క ఇంప్లిమెంట్ చేయడం అనేది మనుషులకే సాధ్యమవుతుంది. ఇప్పుడు ఈ గ్రంథాలయంలో చాలా మంచి బుక్స్ అన్నీ ఉంటాయి. నేను కూడా చాలా బాగా చదువుతాను, చాలా ఎక్కువ బుక్స్ చదివాను, చాలా చదువుతూ ఉంటాను ఎప్పుడు కూడా. ఖచ్చితంగా బుక్స్ చదవడం అనేది ప్రతి ఒక్కరి జీవితంలోనూ చాలా ఇంపార్టెంట్. అది ఏం చదువుతున్నారా అనేది పిల్లలకి కామిక్స్ కథల దగ్గర నుంచి, ట్వింకిల్ బుక్స్ దగ్గర నుంచి, రామాయణ కథలు, మహాభారత కథలు, కృష్ణుడి మీద కథలు, ప్రతి ఒక్కటి కూడా పిల్లలకి, అలాగే పంచతంత్రం కథలు తో మొదలుపెట్టి పిల్లల ఆలోచన శక్తిని, మోరల్ వాల్యూస్ ఇవన్నీ కూడా ఇస్తూ ఉంటాయి. అలాగే ప్రపంచం మీద ఒక పర్సెప్షన్ తెచ్చుకోవడానికి, ఒక అర్థం చేసుకోవడానికి కూడా వివిధ సంస్కృతులు, వాళ్ళ సాంప్రదాయాలు తెలుసుకోవడానికి, ఆలోచన శక్తి తెలుసుకోవడానికి అన్నీ ఉపయోగపడుతుంది. అంటే కేవలం మీరు స్కూల్లో ఉండే బుక్స్ చదువుకోవడమే కాకుండా ప్రతి ఒక్క విద్యార్థి మీరు తోచినన్ని బుక్స్ తోచిన టైంలో చదువుతూ ఉంటేనే మీ యొక్క అండర్స్టాండింగ్ కానీ, మీ యొక్క ఆలోచన శక్తి కానీ పెరుగుతుంది అనమాట. పుస్తకం కంటే మంచి స్నేహితులు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. పుస్తకము ఒక మంచి స్నేహితుడు. మనం సైకలాజికల్గా ఎవరన్నా అంటే చిన్నపిల్లలకి ఇలాంటి అవసరం ఉండవు, కానీ ఎప్పుడన్నా మీకు డిప్రెషన్గా అదే బాధ అనిపించినా, ఎవరన్నా లేకపోతే మార్కులు సరిగా లేదని అమ్మ కోప్పడినా, ఏదన్నా కానీ ఒక పుస్తకం తీసుకుని కాసేపు చదివితే ఖచ్చితంగా మైండ్ ఇంప్రూవ్ అవుతుంది, ఒక హ్యాపీనెస్ వస్తుంది. అయితే ఈ టైంలో నేను పిల్లలందరినీ కోరేది ఏంటంటే, ఈరోజు చాలా చదువు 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 అని చెప్పి బర్డెన్ చాలా ఉంటుంది పిల్లలకి. బట్ అది ఎంత ఉన్నా కూడా టైం వారు చదువుకునే టైంలో ఒక 25% టైం మినిమం చెప్తున్నాను. ఈ books, library books, knowledgeable books ఏదన్నా కానివ్వండి, ఈవెన్ ట్వింకిల్ చదివినా పర్వాలేదు, పంచతంత్రం చదివినా పర్వాలేదు, డిస్కవరీ ఆఫ్ ఇండియానే చదవక్కర్లేదు. మన దేశ చరిత్ర, ప్రపంచ చరిత్ర, ఇవాల్యూషన్ ఆఫ్ హ్యూమన్ బీయింగ్, తర్వాత ఇంకా ప్రముఖుల జీవిత చరిత్రలు, మన రామాయణ మహాభారత కథలు, ఇవన్నీ కూడా పిల్లలకి ఎంతో వాళ్ళ యొక్క మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి కావాల్సినంత సాహిత్యం మన యొక్క దేశంలోనూ మనకి తరతరాలుగా మనకు అందిస్తూ వచ్చింది. పిల్లలందరికీ అంటే దీనికి చెప్తూ ఉంటే దానికి అన్నింటికి ఎంతైనా చెప్పొచ్చు. అయితే ఈ సందర్భంగా ఈరోజు పిల్లల దినోత్సవం సందర్భంగా కొంతసేపు నేను పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వాలనుకుంటున్నాను. నేను మీ మధ్యలో కూర్చుని మీ యొక్క ప్రశ్నలు సమాధానాలు కూడా నేను వినాలనుకుంటున్నాను. ఆలోచించండి, నేను వచ్చి కూర్చున్నాక ఎవరు ఏం మాట్లాడకపోతే కుదరదు. ఏదో ఒకటి మీకు నచ్చింది. నేను ఎలా చెప్పాను మీకు, ఏ పుస్తకం చదివినా మంచిదే అని ఎట్లా చెప్పానో, ఏ ప్రశ్న అడిగినా మంచిదే, ఏదన్నా కూడా మాట్లాడచ్చు. మీతో కాసేపు ఒక పావు గంట సేపు నేను గడిపి వెళ్తాను. మీరు మనసు విప్పి ధైర్యంగా, ఇక్కడ ఏంటంటే ప్రశ్న ఏం అడుగుతున్నారు అనేది కాదు, ఎంత ధైర్యంగా మాట్లాడతాము అనేది ముఖ్యం అనమాట. Okay, thank you. పెద్దలకు వీరికి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. Thank you. పోరాటం ఎక్కువ ఉధృతంగా జరిగే టైం, అంటే ఇది అలా జరిగి చాలా వంద సంవత్సరాలు అవుతూ ఉంది. ఆ టైంలో ఒక విద్యార్థి వచ్చి అడిగారంట, చాలా గౌరవంగా ఉండాలి బ్రిటిషర్స్ మన దేశాన్ని పాలిస్తారు, ఏం చేయాలి, నేను ఏమన్నా చేస్తాను, ఏం చేయాలని అడిగారు. అడిగితే ఆయన చెప్పారు, స్వామి వివేకానంద ఏం చెప్పారు తను?